అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి సిస్టర్. ఈరోజు తెలుగు పాఠంలో రాష్ట్ర భాషలు జతపరచుము అని ఇవ్వడం జరిగింది. అంటే మన దేశంలో ఉండేటువంటి రాష్ట్రములు, ఆయా రాష్ట్రాలలో ఉండేటువంటి ప్రజలు మాట్లాడేటువంటి భాష. రాష్ట్రములు ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఇటువైపు భాషలు ఇవ్వడం జరిగింది. అయితే ఏ రాష్ట్రంలోని ప్రజలు ఏ భాష మాట్లాడతారు అన్నది మీరు తెలియజేయవలసి ఉంది. ఏ రాష్ట్రంలోని ప్రజలు ఏ భాష మాట్లాడతారు, రాష్ట్రము, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు మాట్లాడేటువంటి భాష, ఈ రెండింటిని జతపరచి ఆ సమాధానాలని మీరు కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. నమస్కారం.